హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్లీ చాలామంది ఏం చేస్తారంటే నార్మల్గా కొన్ని వర్క్ వల్ల, లేకపోతే జర్నీలు ఉండడం వల్ల, ఆ, లేకపోతే any sort of any other things may happen. అప్పుడు ఏమవుతుందంటే లైక్ లేకపోతే చలి పడుతుంది, మనం లేవలేకపోతున్నాం. ఆ, దానివల్ల ఏమవుతుందంటే యూరిన్ మనం ఆపేస్తున్నాం. యూరిన్ మనకు బ్లాడర్లో పూర్తిగా ఫుల్ అయినా సరే కూడా మనం ఏం చేస్తున్నామంటే యూరిన్ చాలాసేపు వరకు మనం ఆపేస్తున్నాం. సపోజ్ జర్నీలో ఉన్నాం, బస్సు ఆగితే మనం వెళ్దాం, లేకపోతే మనము వర్క్ మీద ఉన్నాం, అరే పోనీ ఇంకో గంటలో నా వర్క్ అయిపోతుంది కదా అప్పుడు వెళ్తాను, లేకపోతే suppose you are sitting in meeting, meeting అయిపోయిన తర్వాత నేను వెళ్తాను. సో ఇన్ కేస్ పాస్కు వచ్చినా సరే మీరు వెళ్ళలేకపోతున్నారంటే దానివల్ల నష్టాలు ఏమేమి జరుగుతుంది? So this is a very very important point and ప్రతి ఒక్కరికి ఇది తెలుసుకోవాల్సిన విషయం. ఓకే, సో అక్కడ ఏమవుతుంది, నార్మల్గా మనకు సపోజ్ యూరిన్ ఆపేసామనుకో, మనకు మూత్ర నళీలు అండ్ అక్కడ యూరినరీ బ్లాడర్లు ఏం జరుగుతుందంటే లైక్ అమోనియా సిక్రేషన్ జరుగుతుంది. అండ్ దాన్ని తప్పటి మనకు ఈవెన్ యూరిక్ యాసిడ్ కూడా మనకు బ్లడ్లో పెరగడం జరుగుతుంది. So both are the toxic material actually. So okay, so ఏమవుతుందంటే లైక్ ఈ టాక్సిన్స్ అన్నీ మన బాడీలో పెరిగిపోతుంది. పెరిగిపోతే ఏమవుతుంది, it absorbs in the skin. Okay, and ఎప్పుడైనా స్కిన్లో అబ్జర్వ్ అయిందంటే అప్పుడు సపోజ్ మీకు యూరిక్ యాసిడ్ బాగా పెరిగిపోయి స్కిన్లో అబ్జర్వ్ అయిందంటే మనకు నొప్పిలు స్టార్ట్ అయిపోతాయి. అండ్ యూరిక్ యాసిడ్ క్రిస్టల్ కూడా పెరిగిపోతుంది. సో దానివల్ల కూడా మనకు ఏమవుతుందంటే యూరిక్ యాసిడ్ పెరిగితే మనకు జాయింట్ పెయిన్స్, లేకపోతే పాదాల దగ్గర నొప్పిలు and severe pains in muscles, ఇది అన్నీ స్టార్ట్ అయిపోతాయి. And another thing, ammonia. Okay, ammonia also is one of the highly toxic material. ఈ అమోనియా ఎప్పుడైనా సరే మనకు బాడీలో బాగా పెరిగిపోతే కూడా మనకు రకరకాల ఇబ్బందులు ఆ, పడుతున్నామని నార్మల్లీ సైన్స్ చెప్తుంది అనమాట, నేను చెప్పడం కాదు. సో ఇది అన్నీ these are all minus point మనం యూరిన్ స్టాపేజ్ చేయడం వల్ల జరుగుతుంది. సో యూరిన్ టైంకు మీరు పాస్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ఎక్కడైనా సరే ఎంత ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా సరే మనం కొంచెం రిక్వెస్ట్ చేసి మనం వెళ్ళొచ్చు, యూరిన్ పాస్ చేసి రావచ్చు. లేకపోతే మీరు పడుకున్నారంటే లేచి కొంచెం యూరిన్ పాస్ చేసి వచ్చి మళ్ళీ పడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదుగా. సో ఈ చిన్న దానికి మనం అంత పెద్దగా చేయకూడదు. And if you like this kind of information, please subscribe my video and if you.